Telugu Desam, janasena, BJP కూటమి అభ్యర్థులు ఎమ్మెల్యేగా దామచర్ల జనార్దన్కు, ఎంపీగా మాగుంట శ్రీనివాసులు రెడ్డికి రాబోయే ఎన్నికల్లో ఓట్లు వేసి గెలిపించాలని పలువురు విజ్ఞప్తి చేశారు. గతంలో తామంతా ఎమ్మెల్యే balineni శ్రీనివాసరెడ్డితో ఉన్నవాళ్లమేనని, స్వానుభవంతో తమకు జరిగిన పరిణామాలతో వాస్తవాలను తెలుసుకొని ఆ చెర నుండి బయటపడ్డట్టు తెలిపారు. ఈ సందర్భంగా ఒంగోలు రంగారాయుడు చెరువు వాకింగ్ ట్రాక్ వద్ద కరపత్రాలు పంచిపెట్టారు. మాజీ మంత్రి ఎమ్మెల్యే balineni శ్రీనివాసరెడ్డిపై ఆరోపణలు చేశారు. ఈ కార్యక్రమంలో tdp కూటమి ప్రతినిధులు దమ్మాలపాటి రమేష్, సుబ్బారావు గుప్తా, చెంగల్శెట్టి అశోక్, చెన్నుపాటి శ్రీనివాసరావు, చన్నంశెట్టి రాంబాబు, ధర్మ, వడివేలు, రామారావు, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగాపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా, కంటి నిండా నీళ్లతో గొంతు తడుపుకోకుమా, ఇంటి చలగ చేతిలో ఇంకుతున్న తేజమా, ఆత్మగౌరవం కోసం ఎదురు తిరిగి సాగుమా. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం, దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం, పసుపు జెండ నొదులుకొని చేశాం తప్పు, ఇకనైనా మారకుంటే తప్పదు ముప్పు. భగ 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 ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా. ఓ ఓ ఏ ఇంట్లో వెలుగు
మీ దగ్గరకు వచ్చాడు పంతొమ్మిదిలో, తల మీద చేయి పెట్టి నిమిరాడు లేదా?
నదిలో ఇసుక ఇంకా ఏం మిగిలుంది
బుగ్గలు సవరించాడు, ముద్దులు పెట్టాడు, పెట్టాడా లేదా?
నీ కదులు నేస్తం పాలన చేతగా
మా తమ్ముడు అంటున్నప్పుడు గొంతులు కోశాడు, గుద్దులే గుద్దులు.
కదులుమా, కలలు గన్న రాష్ట్రం కై నడువుమా. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం, దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం, పసుపు జెండ నొదులుకొని చేశాం తప్పు, ఇకనైనా మారకుంటే తప్పదు ముప్పు.
ఒంగోలు పట్టణంలో రంగారాయుడు చెరువు వాకింగ్ ట్రాక్ మీద Telugu Desam party, Bharatiya Janata party, Janasena బలపరిచిన ఉమ్మడి అభ్యర్థి మన శ్రీ గౌరవనీయులు శ్రీ దామచర్ల జనార్దన్ గారు మరియు పెద్దలు శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారి గెలుపు కోసం సోదరులు సుబ్బారావు గుప్తా, చెంగల్శెట్టి అశోకు, చెన్ను చెన్నుపాటి శ్రీనివాసరావు, ధర్మారావు, మన రామకృష్ణ, వడివేలు, రామారావు, రాంబాబు వీళ్ళందరం కలిసి మేము ఉదయాన్నే ఆరు గంటలకు వచ్చి ఇక్కడ కార్యక్రమం చేస్తున్నాం. ఇక్కడ ఎలా ఉందంటే మేము పాంప్లెట్ ఇవ్వకపోయినా వాళ్ళే అడిగి తీసుకుంటున్నారు. అంత మంచి ప్రజల నుంచి రెస్పాన్స్ వస్తుంది. ఇక్కడంతా కూడా డాక్టర్లు, విద్యావంతులు, సీనియర్ సిటిజన్స్, ఉద్యోగస్తులు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. చాలామంది రిటైర్డ్ ఎంప్లాయీస్ ఏం చెబుతున్నారంటే, అయ్యా చంద్రబాబు నాయుడు గారి టైంలో మేము ఒకటో తారీఖు మధ్యాహ్నం బ్యాంకుకి వెళ్ళిపోతే మేము నేరుగా డబ్బులు తీసుకొని డ్రా చేసుకొని మా అవసరాల నిమిత్తం పాల వాళ్ళకి లేదా ఇంటి అద్దెల వాళ్ళకి డబ్బులు కట్టుకొని మేము మందులు తెచ్చుకొని హాయిగా మేము జీవనం సాగించేవాళ్ళం. ఈరోజు ఈ సైకో ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత మాకు డబ్బులు ఒకటో తారీఖు వస్తాయో తెలియదు, పదిహేనో తారీఖు వస్తాయో, అసలు వస్తాయో రాదో కూడా తెలియని పరిస్థితుల్లో ఉన్నారు. చాలామంది పిల్లలు వదిలేసిన పిల్లలు పట్టించుకోకుండా ఉన్న సీనియర్ సిటిజన్స్ కేవలం ఆ పెన్షన్ మీద ఆధారపడుతున్నామయ్యా, ఈసారి మాత్రం ఖచ్చితంగా మేము తెలుగుదేశానికి ఓటేస్తామని చెప్పి వాళ్లే చెబుతున్నారు. అలానే మీరు ఒంగోలులో చూస్తే గతంలో ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి ఆయన balineni శ్రీనివాసరెడ్డి గారు చెబుతున్నారు, నేను ఐదు సార్లు ముఖ్యమంత్రి, ఐదు సార్లు ఎమ్మెల్యే అయ్యాను, రెండు సార్లు మంత్రి అయ్యాను అని చెబుతున్నారు. మేము ఈరోజు ఛాలెంజ్ చేస్తున్నాం. మేమంతా ఆయన గెలుపు కోసం తొంభై నాలుగు నుంచి చాలా కృషి చేశాం. నువ్వు ప్రజలకు ఏం అభివృద్ధి చేశావో నువ్వు బహిరంగంగా చెప్పు, అంతేగాని నువ్వు పద్దెనిమిది నుంచి ఇరవై ఒక్క సంవత్సరాల పిల్లల్ని మమ్మల్ని ఎట్లా నాశనం చేశావు, మళ్ళీ పద్దెనిమిది పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఒక్క సంవత్సరాల పిల్లల్ని మీ కొడుకు నువ్వు కలిసి గంజాయి అలవాటు చేసి ఊరి మీదకి కా తెలుగుదేశం కార్యకర్తల మీదకి, తెలుగుదేశం నాయకుల మీదకి రౌడీజానికి పంపించి వాళ్ళని కొట్టి కుల విభజన చేసి కులాల ప్రాతిపదికన విడగొట్టి కుల రాజకీయం చేయాలని చేస్తున్నావు. నీకు సిగ్గు లేదా? రెండు వేల ఇరవై నాలుగు ఇది, ఇంకా కులాల మీద రాజకీయం చేస్తావా? ఈరోజు కమ్మ కాపులు పెళ్లి చేసుకుంటున్నారు, కమ్మ ఎస్సీలు పెళ్లి చేసుకున్నారు, రెడ్లు నాయుళ్ళు పెళ్లి చేసుకున్నారు. ఇంకా నీకు సిగ్గు అనిపించట్లేదా? ఇంకా కులాల మీద విభజన చేస్తున్నావు, కుల రాజకీయం చేసి ఏం సాధిద్దామని. ఒంగోలులో రౌడీజం అనేది నువ్వు నువ్వు రూపుమాపావా? ఎవరు చెప్పారు? పిచ్చోళ్ళు అనుకుంటున్నావా జనం? నీకు తెలుసా నువ్వు రౌడీజం అనేది నీ వల్ల ఏం ఆగలేదు.
కాలక్రమేణా పిల్లలు చదువుకున్నారు, పిల్లలు ఒక అడ్వాన్స్గా వాళ్ళ ఆలోచన విధానం మారింది. కాబట్టి దానికి దానికి ఆటోమేటిక్గా రౌడీజం అనేది రూపుమాపింది. అసలు నీ వల్ల అభివృద్ధి ఏమైనా జరిగిందా లేదా అనేది బహిరంగ చర్చకు రా. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జనార్దన్ గారు రెండు వేల ఐదు వందలు కోట్లు మెజా రెండు వేల ఐదు వందల కోట్లు నిధులు తీసుకొచ్చి ఒంగోలు పట్టణాన్ని ఏ విధంగా అభివృద్ధి చేశారనేది ఏ డివిజన్కి వెళ్ళినా కూడా సామాన్యమైన ప్రజలు కూడా చెప్పే పరిస్థితి ఉంది. నువ్వేం చేశావో చెప్పు. మూడు వందల కోట్లు పెట్టి జనార్దన్ గారు రోజు తాగునీటి ఇవ్వాలని గుండ్లకమ్మ నుంచి ఒంగోలు దాకా పైపు లైన్ వేస్తే కేవలం రెండు కిలోమీటర్లే, రెండు కిలోమీటర్ల పైపు లైన్ కూడా నువ్వు చేయలేకపోయావు. నీకు సిగ్గు అనిపించట్లేదా? ఎన్నిసార్లు చెప్పావు నువ్వు రోజు నీరిస్తాను, రోజు నీరిస్తాను, రోజు నీరిపోతే నేను గెలవను, నేను నేను పోటీ చేయను, దయచేసి నాకు సాయం చేయండి అని చెప్పి ఎన్నిసార్లు ఎలక్షన్కి వచ్చావు. అలానే నువ్వు పదమూడు వందల వెయ్యి కోట్లతో టిడ్కో ఇళ్ళు కడితే నీకు సిగ్గు అనిపించలేదా? ఆ టిడ్కో ఇళ్ళు సామాన్యమైన ప్రజలకు, పోనీ తెలుగుదేశం వాళ్ళు ఉంటే తీసేసి సామాన్యమైన ప్రజలకైనా కేటాయించాలి కదా, అది కూడా చేత కాలేదు. ఇవన్నీ ఏం చేయకుండా నువ్వు కుల రాజకీయాలు చేస్తూ ఎలా అయినా ఈరోజు రౌడీజం చేసి గెలవాలనుకున్నావు. రౌడీజం చేయాలనుకుంటే ఒంగోలులో నీ వల్ల ఏం కాదు, అది మాకు తెలుసు. నువ్వు అనవసరంగా ఎక్కువ ఊహించుకోవద్దు. ఎక్కువ ఊహించుకొని ఒంగోలు పట్టణాన్ని శాంతి భద్రతల నుంచి కాపాడాలి. నువ్వు అనవసరంగా రెచ్చిపోయి ఏదేదో గొడవలు చేసి లబ్ధి పొందాలనుకుంటే ఈరోజు ప్రజలు రెడీగా ఉన్నారు నీకు బుద్ధి చెప్తానికి. కాబట్టి ఒంగోలు పట్టణ ప్రజలారా, దయచేసి ఈసారి స సైకో బా ముఖ్యమంత్రిని పంపేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని బలపరిచి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యేటట్టుగా చేయాలని చెప్పి కోరుకుంటూ జై తెలుగుదేశం, జై janasena, జై భారతీయ జనతా పార్టీ.
ఈరోజు ఉదయం ఆరు గంటల నుంచి అందరం కలిపి మిత్రబృందంలాగా ఏర్పడి పాదయాత్ర చేస్తున్నారు. అంటే మన వాకింగ్ చేసే విజ్ఞానవంతులైన వాళ్ళు, మేధావులు, రిటైర్డ్ పీపుల్, సమాజంలో గుర్తింపు గౌరవం ఉన్న వ్యక్తులందరినీ కలవడం జరిగింది. వాళ్ళకి పాంప్లెట్ ఇవ్వడం, పెన్నులు ఇవ్వడం జరిగింది. ప్రచారాన్ని చేశాము. వాళ్ళు స్వచ్ఛందంగా చెప్పడం ఏంటంటే మేము ఆల్రెడీ దానికి వేయడానికి సిద్ధపడ్డామని ఎనిమిది ఎనభై పర్సెంట్ చెప్తున్నారు. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ ఆలోచించి ఒంగోలుకు అభివృద్ధి ముఖ్యమా, విధ్వంసం ముఖ్యమా, రౌడీజం ముఖ్యమా, డెవలప్మెంట్ ముఖ్యమా, అన్నీ ఆలోచించుకుంటే గతంలో మా మీద జరిగిన అందరికీ తెలుసు. అలానే ఇది దయాగాడి దండయాత్ర, నాకు అడ్డం లేదు ఒంగోలులో, నేను చెప్పిందే వేదం, నేను చేసిందే చట్టమనే టైపులో ఉన్నటువంటి balineni శ్రీనివాసరెడ్డి స్వయాన ఒక కూటమి అభ్యర్థి అయినటువంటి దామచర్ల జనార్దన్ గారి మీదకే దాడి చేయాలని రిమ్స్ హాస్పిటల్ నాలుగు వందల మంది రౌడీ మూకలను తీసుకొని వచ్చాడు. అయ్యా, మీరు ప్రచారం చేసుకోండి, ప్రశాంతంగా గెలవాలని ప్రయత్నించండి. రౌడీజం చేసి అభ్యర్థులను బెదిరించి, కార్యకర్తలను బెదిరించి, ఓటర్లను బెదిరించాలని చూస్తే మాత్రం ఊరుకునే సమస్యే లేదు. ఇప్పుడు ఎవరైతే రౌడీయిజం గూండాయిజం చేస్తూ గంజాయికి అలవాటు పడి కొంతమంది యువకులు ఎవరైతే రెచ్చిపోతున్నారో మీరు తస్మా జాగ్రత్తగా ఉండండి, ప్రచారం చేసుకోండి. ఏ పార్టీ గవర్నమెంట్ వచ్చినా రేపు తెలుగుదేశం వచ్చే గవర్నమెంట్లో మీ జోలికి రాం. మీరు ఎక్కువ చేస్తే యూపీ పాలన ఏపీకి వచ్చిద్ది, ఎన్కౌంటర్లు జరుగుతాయి, ఇళ్ళ మీదకి బుల్డోజర్లు వస్తాయి. గుర్తుపెట్టుకోండి. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, చంద్రబాబు గారి అభివృద్ధిలో, మోడీ గారి సహకారంతో కూటమి అభ్యర్థిని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముప్పై వేల పైన జనార్దన్ గారు, అలానే రెండు లక్షల పైన మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించుకొని రాష్ట్రంలో జనార్దన్ గారిని మంత్రిగా, కేంద్రంలో సహాయ మంత్రిగా మాగుంట శ్రీనివాసరెడ్డిని ఉండాలని మనస్ఫూర్తిగా అందరం కోరుకుంటున్నాము. వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, తెలుగుదేశం పార్టీ, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. Hello Ongole, bye bye Balineni. Ongole రక్షించుకుందాం, balineni తరిమి కొడదాం. రాజకీయంగానే, భౌతికంగా కాదు బాబు. నువ్వు మళ్ళీ ఎంత మీద రౌడీలని గూండాలను పంపించావు, రాజకీయంగా నిన్ను తరిమి కొడతామని చెప్తున్నాము. నువ్వు దీన్ని ఇంకో యుద్ధం చేసుకొని యుద్ధాలు చేయమాక.
తెలుగుదేశం పార్టీ ప్రచారంలో భాగంగా రంగారావు ఉన్నటువంటి వాకర్స్కి మేము పాంప్లెట్లు, పెన్నుల రూపంలో తెలియజేశాం. ఇక్కడ విశేష స్పందన ఉంది. ఎందుకంటే గతంలో ఇక్కడ ఉంది మొత్తం అఫీషియల్స్, వాకర్లు, దాంతోపాటు ఉద్యోగస్తులు, రిటైర్డ్ ఉద్యోగస్తులు అందరూ వాలంటీర్గా వచ్చి స్వచ్ఛందంగా ఓటేస్తామని చెప్తున్నారు. జనార్దన్ గారి అభివృద్ధి గురించి కూడా వాళ్ళే మా చెప్తున్నారు. రమేష్ చెప్పినట్టు ఒకటో తారీఖులో మా జీతాలు వచ్చి మందులు కొనుక్కున్నామని చెప్తున్నారు. అది సందర్భంగా balineni శ్రీనివాసరావు హెచ్చరిక జారీ చేస్తున్నాం. అయ్యా, ప్రతిరోజు నీళ్ళు ఇస్తానని చెప్పి నాకు ఐదు సంవత్సరాలు ఐదు సార్లు గెలిచావు నువ్వు, ఇప్పటికి కూడా నీళ్ళు లేదు. అదే ఒంగోలు డెవలప్మెంట్ చేస్తాను, చేయలేదు. రౌడీజానికి మాత్రం నువ్వు అంకురార్పణ చేసావు. ఒంగోలులో చాలామంది పిల్లల్ని గంజాయి మత్తులో జోగిస్తూ చేస్తున్నావు. ఇదే అదేవిధంగా police అధికారులకి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఒంగోలు చాలా క్రిటికల్ ఏరియా. నేను గతంలో జర్నలిస్ట్గా పనిచేశాను కాబట్టి మీకు ఈ అంశాలు చెప్తున్నా. చాలా క్రిటికల్ ఏరియా. రౌడీజాన్ని కానీ ప్రోత్సహిస్తే ఎవరు ఎవరిని చంపుకుంటారో తెలియని ఎక్కువ ఫ్రస్ట్రేషన్లో ఇక్కడ జనాల యొక్క నాడి ఉంటుంది. ఇంకోటి మనం చెప్తూ హాస్యాస్పదమైన ఒక జోక్ చేశాడు balineni శ్రీనివాసరెడ్డి గారు, తెలియని జోకు. నేను రౌడీజాన్ని ఆపాను అన్నాడు. అమాయకులాగా ఇక్కడ ఎవరు కనపట్ల, పాప జనాలకు కూడా తెలియదేమో. రౌడీజాన్ని ప్రోత్సహించింది నువ్వు. కాలేజీ పాలసీ డివైడింగ్ పాలసీ చేసావు. మాకు గుప్తాకి, మాకు రమేష్కి, నాకు వాడికి, నాకు వాడికి ఎంతమంది దళాలు పెట్టావు తెలుసా నువ్వు? మాకు పదవి వస్తే ఆ పదవిని కాజేసేదాకా నువ్వు లెటర్లు పెట్టించావు వేరే వాళ్ళకి. గుప్తాని మా రెచ్చగొట్టావు మా మీదకి, అంగా వేరే రౌడీల చేత రెచ్చగొట్టావు మా మీదకి. అందరం కలిసి నీ మీద మీ మీ ఇంటికి వచ్చావు, మీకు గుర్తుందో లేదో. నువ్వు కూడా ఎక్కడెక్కడ దెబ్బతిన్నావు నాకు తెలుసు ఒంగోలులో. కానీ నువ్వు ఈరోజు అధికారంగా పొంది డబ్బు సంపాదించుకొని హ్యాపీగా ఉన్నావు.
కానీ నీకు అదృష్ట జాతకుడు తప్ప సరైన నీకు మొగుడు దొరకలా ప్రత్యర్థిగా. ఈరోజు జనార్దనే సరైన ప్రత్యర్థి దొరికాడు నీకు. ఇప్పుడు ఇప్పుడు నువ్వు కాసుకో, ఎందుకంటే ఇది నీకు చివరి ఎన్నికలు. నా చివరి ఎన్నికలు చివరి ఎన్నికలు దీనికి ఖచ్చితంగా చివరి ఎన్నికలు. balineni శకం అనేది ఈ దిశతో వెళ్ళిపోద్ది ఖచ్చితంగా. ఇంకెవరు కూడా మీరు ఫ్యూచర్లో మీ కుటుంబం కానీ మీ కుటుంబ సభ్యులు కానీ రాజకీయాలు ఉండే పరిస్థితి లేదు. మళ్ళీ చెప్తున్నా అయ్యా, మీరు అక్కడ ఉన్నవారు కూడా మాకు సంబంధించిన మిత్రులు చాలామంది ఉన్నారు. రౌడీజాన్ని ప్రోత్సహించి రౌడీలను తయారు చేసి మళ్ళా ఒంగోలు ప్రశాంతంగా ఉన్న ఒంగోలుని తయారు చేయమాకండి. నీ గురించి చెప్పాలంటే ఎవరు అవసరంలా, నేను రమేష్ నలుగురు ఐదుగురు వస్తాం పాతోళ్ళమి. balineni వాసు వస్తాడా లేకపోతే అవతల వ్యక్తులు వస్తారా రాండి. అభివృద్ధి గురించి కాదు, శాంతి గురించి మాట్లాడావు కదా నువ్వు మొన్న. రౌడీజం చాలా పేరు, కానీ నీ పేరు చెబితే కొట్టారా బాబు. యాంటీ గుండా స్క్వాడ్ అని కిషోర్ బాబు పెట్టి ప్రభాకర్ సీఏని పెట్టిన తర్వాత ఒంగోలు రూపు మారింది. మొత్తం రౌడీ షీట్లకు నువ్వు కిరాయి ఇచ్చావు. ఎవరెవరికి కొంచెం చెప్పమంటావా? చెప్తే నువ్వు అల్లాడిపోతావు నువ్వు. ఇది సమయం కాదు, సందర్భం కాదు. అందువల్ల ఏంటంటే నువ్వు అందరినీ శాంతపరిచి ప్రశాంత ఎన్నికలు చేసుకో. దేవుడు దయ, మేము కూడా అలా ఎన్నికలు చేస్తాం. మళ్ళీ మీద రెచ్చగొట్టి ఒక్కడి గుర్తుపెట్టుకో, గుప్తా విషయంలో సంశయం పాటించాం, వాడు మా ఫ్రెండే. కానీ ఒక్కసారి మాత్రం మా సర్కిల్లో ఎవరి మీదైనా సరే నువ్వు రౌడీజం చేస్తే ఈరోజు కాదు రేపు ఉండుద్ది. మేము ఎక్కడికి పోమరా బాబు, మేము ఒంగోలు ఉన్న వాళ్ళం, నువ్వు వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాం ఏంది, మా చేత కాదు ఒంగోలు రౌడీజం చేయడం అంటే వద్దు. నేను పోలీసు వారిని రిక్వెస్ట్ చేస్తున్నా, అయ్యా దయచేసి ఒంగోలు చాలా ప్రశాంతంగా ఉంది చాలా కాలం నుంచి, దాన్ని కాపాడండి. మీరు కూడా అలవగా ఉండండి. జనార్దన్ దగ్గర బాగా తిరగండి, మేము తిరగద్దని మేము అనం. దయచేసి రెచ్చగొట్టే పనులు మాత్రం చేయొద్దు. ఈ చర్చికి వచ్చే అభివృద్ధి మీద చర్చకి వచ్చినా జనార్దన్ గారు అవసరం నీకు. చాలా చిన్న మంది వస్తాం మేము, మేము నీ వల్ల నాశనం రోడ్డు ఎక్కాం కదా, అందరం వస్తాం, కూర్చొని మాట్లాడుకుందాం. ఈ అంశాన్ని తెలియజేస్తూ అభివృద్ధి దాత అయినటువంటి జనార్దన్ గారికి ఖచ్చితంగా ఓటేయాల్సిన అవసరం ఒంగోలు ప్రజలకు ఎంతైనా ఉంది. మాగుంటని మానసిక క్షోభకు గురి చేసి జగను అంతా నాటకం ఆడాడు. ఇక్కడ కూడా మాగుంట శ్రీనివాసరెడ్డి మీద ప్రేమ ఉన్నట్టు, మాగుంట శ్రీనివాసరెడ్డి టిక్కెట్ ఇస్తేనే అతను టిక్కెట్ వేస్తున్నట్టు ఇది ఒక డ్రామా. తెలీదా నీకు? విజయభాస్కర్ రెడ్డి ఎంతమంది నువ్వు మీ ఇప్పుడు వచ్చిన ఎంపీ నువ్వు ఎంత మంచి ఎంత మంచి ఫ్రెండ్స్ మాకు తెలియదా? మీ ఇద్దరు లోపలుండి మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి సింపతి ఓట్లుంటాయని అయ్యలోగలా సాధిద్దామని నువ్వు నీ కొడుకు డ్రామా ఆడారు. మానసిక క్షోభకు గురి చేసి మాగుంట శ్రీనివాసరెడ్డిని జగన్ పార్టీ నుంచి బయటకు వచ్చేవారు చేసిన నీకు కూడా వాళ్ళ మానసిక క్షోభ మాగుంట శ్రీనివాసరెడ్డి యొక్క అస్తుని వాళ్ళు ఇక్కడ జరిపించారు కాబట్టి వాళ్ళ ఉసురు కూడా దొరుకుతుందని దయచేసి ప్రజలు గమనించి మాగుంట శ్రీనివాసరెడ్డిని అదే రకంగా బాలి బాలినేని ఓడించి జనార్దన్ గెలిపించవలసిందిగా కోరుతున్నాం.
ఇవాళ అన్న దమ్మాలపాటికి రమేష్ గారు అన్న ఆధ్వర్యంలో మిత్రబృందం అంతా కలిసి మేము వాళ్ళ రంగారావు చెరువు మీద వాకర్స్ ఎవరైతే సీనియర్ సిటిజన్స్, అట్లాగే వ్యాపారవేత్తలు, అట్లాగే లెక్చరర్స్ కానీ, అట్లాగే వివిధ సంఘాల్లో వివిధ రంగాల్లో పనిచేసేటువంటి పెద్దలందరూ కూడా సీనియర్ సిటిజన్స్ అందరూ కలిసి మేము వాళ్ళ క్యాంపింగ్ చేయడం జరిగింది రంగారావు చెరువు మీద. వాళ్ళందరూ కూడా ఎంతో అవగాహనతో ఉన్నారు. ఎందుకంటే ఈ రోజున్న ప్రభుత్వం చేస్తున్న తీరు కానీ అవలంబిస్తున్న తీరు కానీ వాళ్ళందరికీ తేటతెల్లమైంది. ఎందుకంటే అభివృద్ధి అనేది శూన్యం. ఇంట్లో పిల్లల్ని ఏ విధంగా మనం చదువుకున్న పిల్లల్ని ఏ విధంగా చెడగొడుతున్నారు, లేకపోతే ఈ ఒంగోలు గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ పోటీ చేసి నేనేదో అభివృద్ధి చేశాననేటువంటి వ్యక్తి ఏం అభివృద్ధి చేశాడనేది వాళ్ళందరూ చూస్తూనే ఉన్నారు. దామచర్ల జనార్దన్ గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆయన ఒక్కసారి గెలిపిస్తే ఐదు సంవత్సరాల్లో ఎంతో అభివృద్ధి చేశాడు. ఇదిగో ఈ రంగారావు చెరువు పార్కు ఆయన డెవలప్ చేసింది, ఆ పక్కన ఉన్నటువంటి పార్క్ ఆయన డెవలప్ చేసింది, ఈ పక్కన ఉన్న రోడ్డు రోడ్లు ఆయన వేసినట్టు. ఒక్క balineni శ్రీనివాసరెడ్డి ఐదు సార్లు గెలిచానని చెప్పే శ్రీనివాసరెడ్డి గారు ఇదిగో ఈ పని చేశానని చెప్పి ఆయన గుండె మీద చేసుకుని ఒక్క పని చేశానని చెప్పి చెప్పమని చెప్పండి. ఇవాళ ఉన్న యువత ఏ విధంగా పాడైపోతున్నారంటే కనీసం వాళ్ళు ఉద్యోగాలు లేక ఏమీ లేక గంజాయి ముత్తికి అలవాటు పడే విధంగా వాళ్ళకి ఏదో ఖర్చులకి పది రూపాయలు ఇచ్చి మీరు చెరుపుండ్రా అని చెప్పి వాళ్ళని ఉచ్చుగొలిపి, అట్లాగే tdp కార్యకర్తల మీద నాయకుల నాయకుల మీద దాడులు చేపిస్తూ అసలు అభివృద్ధి అనేది లేకుండా ఏ విధంగా చేస్తారో చూస్తాం. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి పెద్ద మనిషి పాపం ఐదు సార్లు గెలిచాను. నిన్న రిమ్స్లో చిన్న గొడవ జరిగితే ఆ గొడవను పెద్ద చేసి మేమందరం అక్కడ ఉన్నాం, నాలుగు వందల మందిని వేసుకొచ్చి దండయాత్ర చేసి మా నాయకుడి మీద అటాక్ చేయబోయి మమ్మల్ని అందరినీ కొట్టి మా మీద కేసులు పెట్టిస్తాడు. ఎంత దుర్మార్గం ఉండేది. ఒకటే చెబుతా ఉన్నా, అభివృద్ధి అనేది ఏదైనా చేస్తే పది మంది చెప్పు, పెద్ద మనిషిగా పది మందికి ఓట్లు అడుగు, అంతేగాని ఏదో రౌడీజం చేద్దాం, ఏదో భయప్రాంతులు చేసి గెలిపిద్దాం, అవన్నీ ఎప్పుడో కాలగర్భంలో కలిసిపోయింది. అటువంటి భయపడేవాడు ఎవడెక్కడ లేడు. అదేవిధంగా ఎంతోమందిని చూసాం మనం, ఏది సద్దాం హుసేన్ లాంటి హిట్లర్ లాంటి ఎంతోమంది ఇటువంటి రౌడీజం చేసి కాలగర్భంలో కలిసిపోయారు. అందుకని ఎప్పుడు మంచిని ప్రోత్సహించండి. మన ఉమ్మడి అభ్యర్థిగా మన దామచర్ల జనార్దన్ గారు ఎంతో సౌమ్యుడు, ఎవరికైనా పనిచేసేవాడు, అట్లాగే ఒంగోలు డెవలప్ చేసేవాడు. అందుకని మనం దామచర్ల జనార్దన్ గారిని, మాగుంట గారిని సైకిల్ గుర్తుపై ఓటేసి, అట్లాగే janasena పవన్ కళ్యాణ్ గారు ఎంతో ఉన్నతమైన విలువలతోటి ఒక నిర్ణయాన్ని తీసుకుని tdp ని బలపరిచి అట్లాగే రాష్ట్రం బాగుపడాలని చెప్పి ఆయన కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అట్లాగే బీజేపీ కూడా అందరం కూడా కలిసికట్టుగా ఉమ్మడి అభ్యర్థిగా జనార్దన్ గారిని వాళ్ళిద్దరిని, మాగుంట గారిని జనార్దన్ గారిని గెలిపించి అట్లాగే janasena tdp బీజేపీని బలపరచాలని చెప్పి తెలుపుకుంటూ అందరికీ నమస్కారం.